హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా ఇంటి దగ్గరున్న చిన్న వినాయకుడి గుడిని చూపిస్తున్నాను. ఈ వినాయకుడి గుడిని చూసిన వెంటనే నాకు ఒక్కటే అనిపిస్తుంది, కుటుంబ సపరివార సమేతంగా ఇక్కడే ఉన్నారేమో, వినాయకుడిని కుటుంబం అంతా ఇక్కడే ఉన్నారేమో అనిపిస్తుంది. అంటే ఇక్కడ మెయిన్గా వినాయకుడు ఉంటాడు, దాని ఎంట్రన్స్లోనే కుమారస్వామి ఉంటారు చూడండి, కుమారస్వామి. తర్వాత శివపార్వతులు, వాళ్ళ అమ్మా నాన్న శివపార్వతులు, నందీశ్వరుడు, శివలింగం రూపంలో శివుడు ఉంటాడు. ఇక్కడ మొత్తం కుటుంబమే ఇక్కడ ఉందేమో అని అనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే, నేను ఎప్పుడు ఈ గుడికి వచ్చినా కూడా నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం. బాబా వారు ఇక్కడ లేరు, అందరూ ఉన్నారు అనే ఫీలింగ్ ఉండేది. ఎలాగైనా ఇక్కడికి బాబావారు రావాలి, చిన్న విగ్రహమైనా కావాలనని ఎప్పుడు వేడుకునేదాన్ని. తర్వాత నేను అనుకున్నాను వినాయకుడికి, నేను ఇక్కడ నా కోరిక తీరితే ఇక్కడికి షిరిడి నుంచి సాయిబాబాని ఇక్కడికి తీసుకొస్తాను, సాయిబాబా విగ్రహాన్ని చిన్నది అని వేడుకున్నాను. నా కోరిక తీరిన తర్వాత ఫస్ట్ టైం చిన్న సాయిబాబా విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. తర్వాత విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టిన వెంటనే ఫస్ట్ ఒక ఫోటో ఉండేది. ఆ ఫోటోలో ఉండే పువ్వు బాబావారి కాళ్ళ దగ్గర పడింది. ఆ కాళ్ళ దగ్గర పడినప్పుడే అందరూ అన్నారు, బాబావారు వచ్చేసారు, ఆయన ఆశీర్వాదం ఇచ్చేశారని. ఈ ఆ విగ్రహం పెట్టిన ఒక్క నెల లోపల ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి ఈ బాబావారిని విగ్రహ ప్రతిష్ఠ చేశారు. పెద్ద బొమ్మ తీసుకొచ్చి పెద్ద విగ్రహాన్ని తీసుకుని ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అలాగే ఇక్కడ రావి చెట్టు ఉంది చూసారా, ఇక్కడ నాగప్రతిమలు ఉన్నాయి. ఇక్కడ ఈ రావి చెట్టులోనే వినాయకుడు ఉన్నారంటారు. ఇక్కడ స్వయంభుగా వెలిశాడు వినాయకుడు. ఏ వేరు చూసినా పెద్ద పెద్దగా ఉంటుంది. ప్రతి ఒక్కడి వినాయకుడి ఆకారంలోనే కనిపిస్తుంది మనకి, చెవులు ఆకారంలోను, తొండం ఆకారంలోను. ఈ చెట్టును చూస్తేనే వినాయకుడేమో అనిపించేలాగా ఉంటుంది. ఇక్కడ కోరిన కోరికలు కోరి దారాలు కడుతుంటారు. ఇది చిన్న గుడి అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ గుడికి వచ్చి ఏ కోరిక కోరినకున్నా కూడా జరుగుతుంది. ఇక్కడ చూసారా దక్షిణామూర్తి, ఒక సైడు దక్షిణామూర్తి ఉంటారు. ఈ గుడికి వచ్చిన వెంటనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ హంగులు ఆర్భాటాలు ఉండవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పూజారి కూడా ఎక్కువగా ఉండడు ఇక్కడ. శుభ్రంగా దీన్ని నీట్గా క్లీన్ చేసి అన్ని దీపాలు పెట్టేసి ఎవ్వరుండరు ఈ గుళ్ళో. ఎవ్వరు ఉండకుండా అట్లా వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వచ్చి వాళ్ళ కోరికలు చెప్పుకొని దేవుణ్ణి ప్రార్థించి అక్కడ ఒక ప్లేట్ ఉంటుంది, దక్షిణ వేసి వెళ్ళిపోతారు అన్నమాట. ఇంకా ఏ సౌండ్ ఉండదు ఈ గుడికి వస్తే, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఒక పూజారి కూడా ఈ గుళ్ళో ఉండడు. ఏదైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు బాగా పూజలు చేస్తారు, ఆ టైంలో వస్తారు పూజారులు. తర్వాత ఎవ్వరుండరు. ఎంత సైలెంట్గా ఉంటుందంటే అంత సైలెంట్గా ఉంటుంది ఈ గుడి.
మొత్తం ఎవరు వచ్చారా, పూజ చేసుకున్నారా, దేవుణ్ణి ప్రార్థించారా, వెళ్ళిపోయారా అన్నట్టుంటుంది. ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు ధ్యానం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చిన్న గుడి అయినా చాలా మహిమగల గుడి. ఉదయాన్నే ఎవ్వరు భక్తులు రాని టైంలో పూజారి గారు వచ్చి శివుడికి డైలీ అభిషేకం చేసి శివ పూజ చేసేసి వెళ్ళిపోతారు. అంతే, తర్వాత పూజారే కనిపించడు. ఇంకా భక్తులే వచ్చి ప్రార్థించుకొని వెళ్ళిపోవాలి. అంత బాగుంటుంది ఈ గుడి. ఈ గుడి ఎలా ఉంది ఏంటి అనేది మీరు వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. అలాగే దక్షిణామూర్తి, దుర్గమ్మ అందరూ ఉంటారు ఇక్కడ. ముఖ్యంగా ఆ శివ భగవాన్ని కుటుంబం అంతా ఇక్కడే ఉంటుంది. అందరినీ ఒకేసారి ప్రార్థించుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్టు.